హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఎప్పుడు చేసినట్టు కాకుండా సొరకాయ కూరను ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. సొరకాయ తినని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారండి, అంత బాగుంటుంది కూర. మనం ఇది కూరలాగా చేసుకోవచ్చు, పులుసులాగా చేసుకోవచ్చు. మనం ఈ సొరకాయతోటి ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ సొరకాయ కూరని నా స్టైల్లో చేసి చూపిస్తానండి. ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ఒక సొరకాయ తీసుకున్నానండి. చిన్నది లేత సొరకాయ తీసుకోవాలి. పైన పొట్టు పీల్ చేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి 2 రెబ్బల కరివేపాకు, ఒక 2 మునక్కాయలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, 2 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఇవన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి కొద్దిగా చింతపండు, ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాము. మనం ఈ కుక్కర్లో వేసుకోవాలి ఈ కర్రీని. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఇవి రెండు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా దీంట్లో వేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము కొద్దిగా పసుపు వేసుకోవాలి. కూరకు తగినంత చూసి వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసి ఇప్పుడు ములక్కాడలు వేసుకోవాలండి దీంట్లోకి. ఇది వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసి ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా దీంట్లో వేసుకోవాలి. ఇది వేసి ఇప్పుడు సాల్ట్ చూసి తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాము. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసుకుంటున్నానండి కారం. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని, మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి 6-7 మిరియాలు వేసుకోవాలి, 3 లవంగాలు, 2 ఇలాచీలు. మనకి సొరకాయ పులుసులోకి ఈ ఇలాచీలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ సొరకాయ పులుసు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని దీంట్లోకి చింతపండు రసం కొద్దిగా పిండుకొని దీంట్లో వేసుకోవాలి. మనం నానబెట్టిన చింతపండుని దీంట్లో పిసికి వేసుకోవాలి. పులుసు చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్న బాగోదు, చూసి తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు మనకి పులుసులోకి 1 కప్పు నీళ్లు పడతాయండి. మనకి ఉడికేసరికి చిక్కగా గ్రేవీ లాగా వస్తుంది కాబట్టి చూసి తగినన్ని వేసుకోవాలి నీళ్ళు.
ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు మంట మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, 2 విజిల్లు వచ్చిన తర్వాత నేను కుక్కర్ మూత తీసి ఇప్పుడు దీంట్లో వేసుకోవడానికి ఒక స్పూను బియ్యం పిండి, కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ బియ్యం పిండి దీంట్లో కలుపుకొని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకి పులుసు అనేది చిక్కపడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బియ్యం పిండి వేసుకోవడం వల్ల. ఇప్పుడు చూడండి, ఇలా కలిపిన తర్వాత దీంట్లోకి మసాలాలు వేసుకుందాము. కొద్దిగా జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, ఈ మూడు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా మామూలుగా పెట్టేసి ఒక 2 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత చిక్కటి గ్రేవీ లాగా, అలాగే మునక్కాయ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి సొరకాయ పులుసులోకి. సొరకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇది. మీరు ఇలాగే పులుసు వేయకుండా కూడా చేసుకుంటే అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. మీకు పులుసు వేసుకుంటే ఏంటంటే మనకు సొరకాయ టేస్ట్ లేకుండా చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి తెలిసిన వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.